Welcome to SSTV5 ప్రేక్షకులకు నమస్కారం. కాంగ్రెస్ ప్రభుత్వం రైతు వ్యతిరేక ప్రభుత్వం అని మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు మండిపడ్డారు. కేసీఆర్ ప్రభుత్వ హయాంలో పండించిన పంటలకు గిట్టుబాటు ధర కల్పించి పంట మొత్తం కొనుగోలు చేసినట్లు తెలిపారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రంలోని మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎకరానికి 6 క్వింటాళ్ల కందులు కొనుగోలు చేస్తామని చెప్పడం విడ్డూరంగా ఉందని మండిపడ్డారు. రైతులు పండించిన పూర్తి స్థాయిలో కందులు కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు. నిజామాబాద్, కామారెడ్డి, సంగారెడ్డి జిల్లాల్లో అత్యధికంగా జొన్నలు పండుతున్నట్లు తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల పట్ల మొండి వైఖరి వీడాలని కోరారు. కాంగ్రెస్ నాయకులు ఏ ముఖం పెట్టుకుని గ్రామాల్లో తిరుగుతారని ఎద్దేవా చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం కల్లబొల్లి మాటలు తప్ప ఎక్కడ అభివృద్ధి కనిపించడం లేదని తెలిపారు. సిద్దిపేట నియోజకవర్గంలోని వేలాది మంది రైతులకు రుణమాఫీ కాలేదని తెలిపారు. సిద్దిపేట నియోజకవర్గంతో పాటు రాష్ట్రంలోని రుణమాఫీ కాని రైతులందరికీ రుణమాఫీ చేయాలని ఆయన డిమాండ్ చేశారు. మంత్రి పొన్నం ప్రభాకర్ చొరవ చూపి ధాన్యం కొనుగోలు చేసే విధంగా చర్యలు తీసుకోవాలని కోరారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే గ్రామాలలో విద్యుత్ మోటార్లు కాలిపోతున్నట్లు మండిపడ్డారు. రైతులకు నాణ్యమైన విద్యుత్ సరఫరా చేయాలని డిమాండ్ చేశారు. కేసీఆర్ ప్రభుత్వంలో ఒక్క మోటార్ కూడా కాలిపోలేదని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను పట్టించుకోవడంలో పూర్తిగా విఫలమైనట్లు ఆరోపించారు. రాష్ట్రంలో అన్ని పంటలు పుష్కలంగా పండుతున్నాయి అంటే అది కేసీఆర్ పుణ్యం, కాళేశ్వరం పుణ్యమని తెలిపారు.
రైతు వ్యతిరేక ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. కేసీఆర్ ఉన్నప్పుడు అన్ని పంటలకు కూడా కొనుగోలు కేంద్రాలు పెట్టి పండిన పంటంతా కూడా కొన్న ప్రభుత్వం కేసీఆర్ గారి ప్రభుత్వం. అవి మక్కలు కావచ్చు, కందులు కావచ్చు, సన్ఫ్లవర్ కావచ్చు, జొన్నలు కావచ్చు, వరి కానీ అన్ని పంటలను కూడా పూర్తి స్థాయిలో మద్దతు ధరకు కొనుగోలు చేసి రైతుల్ని కంటికి రెప్పలాగా కాపాడుకున్న ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం. కానీ ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కందులు పండితే ఎకరానికి 6 క్వింటాలు కొంటామంటున్నారు. వాస్తవానికి కందులు 8-9 క్వింటాలు పడతాయి. 6 కొంటామంటే మిగతా బయట అమ్ముకోవాలన్నా. ఇవాళ సన్ఫ్లవరు సిద్దిపేట జిల్లాలో 6,500 ఎకరాల్లో సన్ఫ్లవరు, సారీ 11,000 ఎకరాల్లో సన్ఫ్లవర్ సాగైంది. 6,000 నుంచి 7,000 మెట్రిక్ టన్నుల పంట వచ్చింది సిద్దిపేటలో. కానీ జిల్లాకి ఇచ్చిన అలాట్మెంట్ ఎంత అంటే కేవలం 500 ఇచ్చింది.
మరి ఎట్లా సరిపోతుంది? అలాట్మెంట్ పద్ధతి ఏంది? పండిన పంటంతా కొనడం ప్రభుత్వం యొక్క బాధ్యత. అంటే కేంద్ర ప్రభుత్వం ఎంత ఇచ్చిందో అంతే కొంటాం, రాష్ట్ర ప్రభుత్వం తరఫున కొననే కొనమని ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తా ఉంది. ఇది తప్పు. కేంద్రం ఇచ్చేది ప్రైస్ స్టెబిలైజేషన్ కింద కొంత పంటకు మాత్రమే కేంద్రం ఇస్తుంది. గతంలో కేసీఆర్ గారు ప్రభుత్వం ఉన్నప్పుడు అన్ని పంటలను కూడా కేంద్రం ఇచ్చినా ఇవ్వకపోయినా పంట మొత్తం కూడా కొని రైతులకు అండగా నిలబడ్డది కేసీఆర్ గారు. కానీ వీళ్ళు సన్ఫ్లవర్లో మేము చారణ మందం కొంటాం, బారణ బయట అమ్ముకోవాలంటారు. బయట అమ్మితే క్వింటాల్కు 2-3 వేల రూపాయలు రైతు నష్టపోయే ప్రమాదం ఉన్నది. అదేవిధంగా ఇంతవరకు మక్కల కొనుగోలు కేంద్రాలు స్టార్ట్ చేయలేదు. మక్కలు పండించిన రైతులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. కందులు కూడా కొనడం ఆపేసిండ్రు, వాళ్ళు కూడా ఇబ్బంది పడుతున్నారు. జొన్నలు కూడా కొంటలేరు. ముఖ్యంగా కామారెడ్డి జిల్లా, సంగారెడ్డి జిల్లా, నిజామాబాద్ జిల్లాలో జొన్నలు బాగా పండుతాయి. ఇవాళ జొన్నలు కూడా కొనకపోవడం వల్ల క్వింటాల్కు 1500-2000 రూపాయలు రైతులు నష్టపోతూ ఉన్నారు. సో మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం, సన్ఫ్లవర్ పూర్తి స్థాయిలో కొనండి. రాష్ట్ర ప్రభుత్వ నిధుల నుంచి మార్క్ఫెడ్ ద్వారా ఈ సన్ఫ్లవర్ కానీ, కందులు కానీ, మక్కలు కానీ, జొన్నలు కానీ వెంటనే కొనుగోలు కేంద్రాలు స్టార్ట్ చేసి పంటలన్నీ కూడా కొనాలని డిమాండ్ చేస్తున్నాం. అసలు మీరు ఏం చేస్తారు రైతులకు? ఏ ఒక్క పని చేసిండ్రు? రుణమాఫీ 31,000 కోట్లు చేస్తామని చేసింది 16-17 వేలు, మిగతాదంతా ఎగబడుతుంది. ఏ ముఖం పెట్టుకొని కాంగ్రెస్ వాళ్ళు ఇంకా ఊర్లలో తిరుగుతారు? ఏ ఊరికి పోయినా సగం మందికి కూడా రుణమాఫీ కాలేదు. నేను అసెంబ్లీలో భట్టి గారిని ఛాలెంజ్ చేసిన, రా మా సిద్దిపేటకు రా, ఏ ఊర్లకు పోదామో చెప్పు, సగం మందికి కూడా రుణమాఫీ కాలేదు అంటే వారి నుంచి సమాధానం లేదు. ఇక రుణమాఫీ అయిపోయిందని నిన్న తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్తున్నారు. మరి ఏం కావాలి రైతులు? సగానికి సగం మందికి రుణమాఫీ కాలేదు, పంటలు కొనరు, రైతు బంధు వెయ్యరు, పంటల బీమా రాదు, వడగళ్ళ వాన పడితే రూపాయి సాయం చెయ్యరు, అన్ని పంటలకు బోనస్ అన్నారు, బోగస్ అయింది. ఏంది మీరు చేసింది? నిన్న చిన్నకోడూరు మండల సన్ఫ్లవర్ రైతులను దృష్టిలో పెట్టుకొని నేను అసెంబ్లీలో అడిగాను, మీరు కొనుగోలు కేంద్రాలు బంద్ చేస్తుండ్రు, వెంటనే మళ్ళీ సన్ఫ్లవర్ కొనుగోలు కేంద్రాలు ప్రారంభించి మొత్తం పంట కూడా కొనాలని నిన్న ప్రభుత్వాన్ని డిమాండ్ చేసిన. ఇవాళ పొన్నం ప్రభాకర్ గారు కూడా హుస్నాబాద్లో మంత్రిగా ఉన్నారు, ఆడ కూడా సన్ఫ్లవర్ ఉన్నది, అక్కడ కూడా రైతులకు ఇబ్బంది అవుతుంది. మంత్రి గారు కూడా చొరవ చూపాలి, మొత్తం సన్ఫ్లవర్ కొనాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇది రైతు వ్యతిరేక ప్రభుత్వం, రైతులకు అన్యాయం చేస్తున్నారు. ఎరువులు కూడా సరిగా టైం మీద ఇవ్వలే మీరు, ఎరువులకు కూడా తిప్పలు పెట్టారు ఈసారి మీరు. కరెంటు మోటార్లు మళ్ళీ కాలిపోతున్నాయి, మోటార్లు గాలి కూడా మళ్ళీ రైతులకు ఇబ్బంది స్టార్ట్ అయింది. కేసీఆర్ ఉన్నంతకాలం మోటార్ కాలలే, కాంగ్రెస్ వచ్చింది కరెంటు మోటార్లు కాలుతున్నాయి. కాంగ్రెస్ వచ్చింది ఇలా పంటలు కొనని పరిస్థితి ఏర్పడ్డది.
2 లక్షల రుణమాఫీ అన్నారు, బోగస్ అయిపోయింది. 2 లక్షల ఉద్యోగాలు అన్నారు, బోగస్ అయిపోయింది. ఏది మీరు ఒక్కటన్నా అన్ని బోగస్ మాటలు తప్ప ఇచ్చిన మాట ఎక్కడ నిలుపుకున్నారు అని నేను అడుగుతా ఉన్నా. సో తక్షణమే చిన్నకోడూరులో సన్ఫ్లవర్ కొనుగోలు కేంద్రాన్ని తిరిగి ప్రారంభించాలి, పంట మొత్తం కూడా కొనాలని మేము డిమాండ్ చేస్తున్నాం. నేను నిన్న సాయంత్రం కూడా అసెంబ్లీలో మాట్లాడిన దీని మీద మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు తప్పకుండా కొంటామని హామీ ఇచ్చారు. మరి హామీ ఇచ్చి చేతులు దులుపుకోవడం కాదు, ఇచ్చిన హామీ నిలబెట్టుకోవాలి. వెంటనే సన్ఫ్లవర్ కొనుగోలు కేంద్రాన్ని పూర్తి స్థాయిలో ప్రారంభించి పంటంతా కొనాలి. ఇవాళ ఇంత బంగారం వల్ల పంటలు పండుతున్నాయంటే కేసీఆర్ పుణ్యం, కాళేశ్వరం పుణ్యం. కాళేశ్వరం కట్టుట్లా కేసీఆర్ పుణ్యమాని ఈ ఎండాకాలంలో అన్ని చెరువులు నింపినాం, చెక్ డ్యాంలకు నీళ్ళు ఇచ్చినాం, కాలువల ద్వారా నీళ్ళు ఇచ్చినాం కనుకనే మా రైతులు బంగారం వల్ల పంటలు పండించారు. పండిన పంట కొన చేత కాకపోతే ఎట్లా మీకు? దయచేసి ఈ పంట మొత్తం కూడా కొనాలని మేము డిమాండ్ చేస్తాం.